Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఇప్పుడు మనం చూడబోయే శివాలయం కైలాస పర్వతం నుండి ఒక చిన్న మొక్క విరిగిపడి ఇక్కడ మహాశైవక్షేత్రంగా ఏర్పడిందట. ఈ శివాలయాన్ని చూసిన తర్వాత కలిగే సంతోషంతో పాటు ఒకంత బాధగానూ ఉంటుందని చెప్పాలి. ఎందుకంటే ఇంతవరకు ఇలాంటి గొప్ప శివాలయాన్ని మనం ఎందుకు దర్శించుకోలేకపోయామా అనేదే ఆ బాధ. లెక్కకు మించిన విశేషాలతో కూడిన ఆలయం ఈ sattainatharswami శివాలయం. మన ఆంధ్ర, తెలంగాణ నుండి వచ్చే యాత్రికులు తమిళనాడులో ఎక్కువగా దర్శించుకునే క్షేత్రాలు అరుణాచలం, కాంచీపురం, చిదంబరం, కుంభకోణం, తంజావూరు, శ్రీరంగం, జంబుకేశ్వరం, పళని, మదురై, రామేశ్వరం. అయితే వీటితో పాటు ఇప్పుడు మనం చూస్తున్న ఈ seergaali పుణ్యక్షేత్రాన్ని కూడా దర్శనీయ ఆలయాల్లో ఒకటిగా తప్పనిసరిగా చేర్చుకోవాలనేది నా అభిప్రాయం. అందుకు కారణం ఈ ఆలయాన్ని చూస్తే తెలుస్తుంది. ఈ ఆలయం ఉన్న పట్టణం పేరు seergaali. తమిళనాడు రాష్ట్రంలోని mailadthurai జిల్లాలో ఉంది. గత వీడియోలో చూసిన చిదంబరం ఆలయం నుంచి కుంభకోణం, తంజావూరు వెళ్లే రోడ్డులో చిదంబరానికి సరిగ్గా ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. దేశంలోనే నాడీ జ్యోతిష శాస్త్రానికి పేరుగాంచిన వైదీశ్వరన్ కోయిల్ అనే ఈశ్వరుని ఆలయం ఈ సీర్గాళికి జస్ట్ ఆరు కిలోమీటర్లు మాత్రమే. పురాణ కాలం నుండి ప్రస్తుత కాలం వరకు ఏదైనా ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఉన్న పట్టణాల పేర్లు కాలగమనంలో ఒక నాలుగైదు పేర్లుగా పిలువబడతాయి. కానీ ఈ seergaali పట్టణానికి పన్నెండు పేర్లున్నాయి. బ్రహ్మపురం, వేణుపురం, ధోనిపురం, కాజుమలం, పుగలి, శ్రీకాళి, సీర్గాళీశ్వరం ఇలా వేరువేరు పేర్లతో పిలుస్తారు. బ్రిటిష్ వారి కాలంలో షియాలీగా పిలిచేవారు. క్రమేపీ అది సీర్గాళిగా మారింది. ఎనిమిదవ సంవత్సరంలోనే త్రిపుర సుందరీదేవి ఆలయంలో పాడిన పాటల ప్రదర్శన ద్వారా బాల మేధావిగా పేరు పొంది ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసునిగా పేరుగాంచి పాతకాలపు తెలుగు సినిమాలలో కూడా ఎన్నో పాటలు పాడి పద్మశ్రీ పురస్కారాన్ని పొందిన శ్రీ గోవిందరాజన్ ఈ సీర్గాళిలో జన్మించడం వల్ల seergaali గోవిందరాజన్గా ఈ ప్రపంచానికి పరిచయమైన అమరగాయకుడు. మీరు చూస్తున్న ఈ గోపురం దక్షిణ రాజగోపురం. seergaali బస్టాండ్ నుండి నడుచుకుంటూ వస్తే చాలా దగ్గరగా ఉండే ఎంట్రన్స్ ఇది. దక్షిణ గోపురం నుంచి లోపలికి రాగానే ఎడమవైపున ఇక్కడున్న ఈ ఆలయం astabhairava ఆలయం. ఇలాంటి ఆలయం దేశంలో ఇదొక్కటే. కాశికాపురాధినాథుడైన కాలభైరవుడు కాశీలో అష్టభైరవులుగా ఎనిమిది చోట్ల కొలువుదీరి ఉన్నాడు.
அருள்மிகு Sattainathar திருக்கோவில், sirkali,
ఆ తర్వాత ఇక్కడ మాత్రమే ఒకే ఆలయంలో ఎనిమిది దిక్కులలో అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడుగా కొలువుదీరి ఉన్నారు. పదహారవ శతాబ్దం నాటి భైరవ ఆరాధనా శాసనాలు, చిత్రాలు ఇక్కడ astabhairava ఆలయంలో ఉన్నాయి. ఈ ఆలయంలో ముఖ్యమైన విషయం శివాలయం మీద శివాలయం, శివాలయం మీద శివాలయం. మొత్తం మూడు అంతస్తుల్లో మూడు శివాలయాలు. ఇలాంటి శివాలయ దర్శనం కూడా మరెక్కడా మనం చూడలేం. మన ఆంధ్రప్రదేశ్లోని పంచారామ క్షేత్రాలైన ద్రాక్షారామం, సామర్లకోటలో కూడా రెండు అంతస్తులు గల శివాలయాలు ఉన్నాయి. కానీ రెండు అంతస్తుల్లోనూ కింద నుంచి పైకి ఒకటే శివస్వరూపం. కానీ ఇక్కడ మాత్రం మూడు గర్భగుడులలోనూ ముగ్గురు శివమూర్తులు ఉంటారు. మొదటి అంతస్తులో కింద గర్భగుడిలో బ్రహ్మపురీశ్వరుడు లింగ రూపంలో కొలువుదీరి ఉంటాడు. పూర్వం బ్రహ్మదేవునికి అందరి దేవతల కంటే సృష్టికర్త అయిన నేనే గొప్ప అనే అహంకారం రావడంతో బ్రహ్మకు కనువిప్పు కలగడం కోసం తన జ్ఞానాన్ని, ప్రణవ మంత్ర అర్థాన్ని కూడా మర్చిపోయేలా చేస్తాడు శివుడు. జరిగింది తెలుసుకుని బ్రహ్మ ఇక్కడ శివుణ్ణి పూజించాడని, బ్రహ్మపురీశ్వరునిగా పూజలు అందుకుంటూ ఇక్కడ కొలువయ్యాడని స్థల పురాణం. రెండవ అంతస్తులో ఉన్న గర్భాలయంలో శివుని పేరు thoniyappar. తమిళంలో ధోని అంటే పడవ అని అర్థం, అప్పర్ అంటే స్వామి. ప్రళయకాల సమయంలో ఈ భూమి అంతా మునిగిపోతున్నప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఓంకారం అనే ప్రణవ మంత్రంతో ఏర్పరచబడిన పడవలో ఆ నీటిలో వస్తున్నప్పుడు అంతా మునిగిపోయినా గాని మునగకుండా కనిపిస్తున్న ఈ ప్రదేశంలో స్వామి ధోనియప్పరుగా ఉమా సమేతంగా ఇక్కడ కొలువయ్యాడని పురాణ చరిత్ర. ఈ thoniyappar స్వామి గురించి నా స్వ అనుభవం ఏంటంటే, సాధారణంగా ఏ ఆలయంలోనైనా స్వామి లింగ రూపంలో ఉంటాడు. కొన్ని కొన్ని ఆలయాల్లో మాత్రమే విగ్రహ రూపంలో ఉంటాడు. కానీ ఈ ఆలయంలో కింద brahmapurieswara దర్శనం అయ్యాక మెట్ల ద్వారా పైకెక్కిన తర్వాత హఠాత్తుగా స్వామిని దర్శించేసరికి ఒక్క క్షణం పాటు గుండె ఆగి మళ్ళీ ప్రారంభం అయినట్టుగా అయిపోతుంది. అందుకు కారణం చాలా ఫొటోస్లో మనం చూసిన పార్వతీ పరమేశ్వరుల రూపాలు ఎలా ఉంటాయో అలానే కూర్చునే భంగిమలో భారీ విగ్రహ రూపంలో చాలా ఎత్తులో చాలా నల్లగా ఇక్కడే ప్రత్యక్షమయ్యారా అనే హఠాత్ దర్శనం మనల్ని చాలా ఆశ్చర్యానికి, ఒక రకమైన అలౌకిక ఆనందానికి గురి చేస్తుంది. ఆ దర్శనం కలిగిన వారికి ఆ అనుభూతి చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న కోనేటి పేరు బ్రహ్మతీర్థం. ఈ తీర్థం వద్ద జరిగిన సంఘటన చాలా ముఖ్యమైనది. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా తమ ప్రవచనాలలో ఈ తీర్థ ఘటన గురించి చాలాసార్లు ప్రస్తావించడం జరిగింది. రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవ స్థలాలలో పద్నాలుగవ స్థానంలో ఉంది seergaali శివాలయం.
శైవ శ్లోకాల తేవార రచనలు రచించి పాడిన నాయన్మార్లలో ఏడవ శతాబ్దానికి చెందిన గొప్ప శైవ సాధువు శ్రీ thirujnaanasambandhanar జన్మించి బాల్యాన్ని మిగతా కాలాన్ని గడిపింది ఈ సీర్గాళిలోనే. మూడు సంవత్సరాల వయసులో తన తండ్రితో పాటు ఈ కోనేరుకు వచ్చిన జ్ఞాన సంబంధ నాయనార్ను గట్టును కూర్చోబెట్టి తండ్రి స్నానానికి కోనేటిలోకి దిగుతాడు. నీటి లోపలికి మునిగి స్నానం చేస్తున్న తండ్రి ఒక్కసారిగా కనబడకపోయేటప్పటికీ అమ్మ అని గుక్కపెట్టి ఏడవడం మొదలు పెడతాడు దైవాంశ సంభూతుడైన సంబందర్. అతని ఏడుపును గమనించిన పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై పార్వతీదేవి ఒక బంగారు గిన్నెలో జ్ఞానాన్ని పెంపొందించే విధంగా జ్ఞానపాలు నింపి ఆ పిల్లాడికి పట్టించి జ్ఞాన సంబంధర్ని చేస్తుంది అమ్మవారు. కోనేటి నుండి అతని తండ్రి పైకి రావడం చూసి పార్వతీదేవి అంతర్ధానం అవుతుంది. పిల్లాడి చేతిలో పాల గిన్నె, నోటి వద్ద పాల చుక్కలు చూసి ఎవరిచ్చినా ఎంగిలి తాగేస్తావని ఆ గిన్నె లాక్కుని గిరాటేస్తాడు. పాలు ఎవరిచ్చారని అడగ్గా దేవాలయం వైపు చూపిస్తాడు. జరిగిన విషయాన్ని గ్రహించిన తండ్రికి జ్ఞానోదయం అవుతుంది. పిల్లవాని పాల గిన్నెను లాక్కుని గిరాటయ్యగా అది తగిలిన ప్రదేశాన్ని కూడా ఈ గోడ మీద మీరు చూడవచ్చు. జ్ఞానాన్ని పొందిన జ్ఞాన సంబంధర్ ఆ వయసులోనే తోడుడయ్య సేవయన్ అనే మొదటి శైవ తేవార కీర్తనను పాడింది ఇక్కడే. ఎన్నో అద్భుతమైన అందమైన దేవీ దేవతల రూపాలలో ఉన్న ఈ ఆలయం అమ్మవారిది. నిలబడి ఉండే భంగిమలో ఉన్న అమ్మవారి పేరు thirunilainayagiamman. అలాగే స్థిర సుందరి, త్రిపుర సుందరి అనే పేర్లతో కూడా పిలుస్తారు. రెండో అంతస్తులో ఉన్న ధోనియప్పరును చూసిన తర్వాత మెట్లెక్కి మూడో అంతస్తులో ఉన్న sattainatharswamiని దర్శించాలంటే మగవారి షర్టు లేకుండగాను ఆడవాళ్లు తల్లో పువ్వులు తీసేసి వెళ్ళాలి. అక్కడ మెట్లు కొంచెం ఎత్తుగా ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ ఆలయాన్ని sattainatharswami పేరు మీదనే పిలుస్తారు. seergaali brahmapurieswar ఆలయం లేదా thoniyappar ఆలయం అని చెప్పినా చాలు బస్సు వాళ్ళైనా ఆటో వాళ్ళైనా ఈ ఆలయం వద్దే దింపేస్తారు. ఊరికి మధ్యలో మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది ఈ దేవాలయం. ఈ ఆలయంలో మరొక విశేషం కొబ్బరికాయను పరిపూర్ణంగా స్వామికి సమర్పించడమే. కానీ కాయను కొట్టరు. తిరిగి ఇంటికి తీసుకువెళ్లి పూజా మందిరం వద్ద ప్రార్థించి కొట్టిన తర్వాత ఆ కొబ్బరిని తింటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని ఇక్కడ ప్రసిద్ధి. కొబ్బరికాయను కొట్టకుండా ఇలా ఇచ్చే పరిపూర్ణ నైవేద్య సంప్రదాయం తమిళనాడులోనే ఉన్న శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయంలోనూ మళ్ళీ ఇక్కడ మాత్రమే ఉందట. ప్రస్తుతం అయితే శ్రీరంగంలో ఆ సంప్రదాయాన్ని నిలిపివేశారు, కానీ ఇక్కడ మాత్రం కొనసాగుతూ ఉంది.
ప్రాచీన కాలంలో ఎంతో పేరు పొందిన పద్దెనిమిది మంది సిద్ధ పురుషులలో ఒకరైన సట్టైముని సిద్ధర్ జీవ సమాధి పొందింది ఇక్కడే. ప్రదక్షిణ మార్గంలో దక్షిణ వైపున ఉన్న మండపం అరుగు మీద ఆ జీవ సమాధిపై ఒక పెద్ద బలిపీఠం ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఇక్కడున్న sattainatharswamiకి ప్రతి శుక్రవారం అర్ధరాత్రి వరకు విశేషమైన పూజలు జరుగుతాయి. ఆ బలిపీఠం వద్ద నిలబడి పైకి చూస్తే అక్కడున్న నాలుగు పలకల రంధ్రం ద్వారా మూడో అంతస్తులో ఉన్న sattainatharswamiని దర్శించుకోవచ్చు. ఇదే sattainatharswami శివాలయం. పై రెండంతస్తుల్లో ఉన్న స్వామిని దర్శించుకోవడానికి వెళ్లే మెట్ల మార్గం ఇదే. పైకి వెళ్ళాలంటే పది రూపాయలు పెట్టి టికెట్ తీసుకోవాలి. ఈ కార్నర్లోనే టికెట్ ఇస్తారు. చాలా ప్రత్యేకమైన రూపంలో ఇక్కడున్న దుర్గాదేవి అమ్మవారిని చాలా విశేషంగా కొలుస్తారు. ఎంతో విశిష్టత గల ఇలాంటి శక్తివంతమైన శివాలయాన్ని దర్శించుకోవాలంటే చిదంబరం లేదా కుంభకోణంలోని ఆలయాల దర్శనానికి వచ్చినప్పుడు ప్లాన్ చేసుకుంటే ఈ ఆలయానికి రావడం చాలా సులభం. ఈ ఆలయం దర్శన సమయాలు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు. అయితే ప్రతి శుక్రవారం మాత్రం అర్ధరాత్రి వరకు పూజలు జరుగుతాయి.